you play. God, right the Lord, <speaking in> follow <foreign> me, <language> Bye.

ప్రజాసేవలో అందరూ కూడా ప్రయత్నితం కావాలని కోరుతున్నాను మరొకసారి ఈరోజు ఈ జైలా పండుగలో పాల్గొన్న అధికారులకు సిబ్బందికి బాల బాలికలకు మీడియా మిత్రులకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను 고 놀면 어? 자. 이거 먼저도. 자. 다 먼저다. 엄마. 미 이거 바보. 오케이.